అనేక అనేక నమస్కారాలు చేస్తూ తిరిగి ఇంటి ముఖం పట్టారట. అలా ఇంటికి వెళుతూ దారి మధ్యలో నదీ స్నానాలు చేస్తూ పుణ్యక్షేత్రాన్ని సందర్శించుకుంటూ ఇంటికి వెళుతూ ఉన్నారట. అలా వెళుతున్న షావుకారును చూసిన ఆ యొక్క సత్యనారాయణ స్వామికి చిన్న సందేహం కలిగిందట. ఆహా, ఈ మానవులకి పై జోబులో వంద రూపాయలుంటేనే నాకంటే వీరులు లేరు అని విర్రవీగిపోతూ ఉంటారే, కానీ వీరికి ఇంత ధనాన్ని ఇప్పించినాను కదా, వీరి వీరికి అహంకారం వచ్చిందో లేదో తెలుసుకుందామని చెప్పేసి సాక్షాత్తు సత్యనారాయణ స్వామియే ఒక సన్యాస రూపముగా వారికి ఎదురుగా వచ్చి వారి పడవను ఆపి ఇలా అడుగుతున్నారట. ఓ స్వాముల్లారా, మీ పడవలో ఎన్ని సంచులు ఉన్నాయి ఏమిటయ్యా, ఈ సంచులలో ఏమి ఉన్నది అని చెప్పేసి అడిగినారట. అందులో కాదు యొక్క ఇద్దరు షావుకారులు కూడా ధన అహంకారముతో ఒకరినొకరు చూసుకుంటూ ఇలా అంటూ ఉన్నారట. ఓ పిచ్చి సన్నాసి, నా పడవలో ఏముంటే నీకెందుకయ్యా, డబ్బులుంటే కనుక దొంగతనం చేయడానికి చూస్తున్నావా ఏమిటి? అయినా సరే నువ్వు దొంగలించినా నా పడవలో ఏమున్నాయి, ఆకులు అలుమలు చెత్తా చెదారం తప్ప ఇంకేమీ లేదు అని చెప్పేసి ఇద్దరు కూడా విరివిరిగా నవ్వుకుంటూ ఉన్నారట. అలా నవ్వుతున్న షావుకారును చూసిన ఆ యొక్క సన్యాసి తథాస్తు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయినారట. ఆ ఇద్దరు షావుకారులు కూడా ఎలాగో పడవను ఆపినాం కదా అని చెప్పేసి కాలకృత్యాలు నిర్వర్తించుకొని వచ్చి చూడగా ఆ పడవలన్నీ కూడా తేలి ఉన్నది తేలి ఉన్నదట. ఆహా, పడవలు తేలుతున్నాయి ఏమిటి అని చెప్పేసి లోపలికి వెళ్ళి మూటలను విప్పి చూడగా దాంట్లో నవరత్న ఖచ్చిత హేమ సింహాసనాలు కాకుండా ఆకులు అలుమలు చెత్తా చెదారమే కనిపించాయట. ఈ చూసిన ఇద్దరు షావుకారులు కూడా ఒకరి ముఖమొకరు చూస్తూ ఘోరంగా ఏడుస్తూ ఉన్నారట. అలా ఏడుస్తున్న మామను చూచి అల్లుడైన షావుకారు ఇలా అంటున్నారట, ఓ మామ, ఇప్పుడు ఏడవడం వల్ల ప్రయోజనం ఉన్నది, ఆ సన్యాసికి కోపం తెప్పించినాం కాబట్టి మనకి ఇలా జరిగింది, ఇప్పుడు ఏం చేయడానికైనా సరే ఆ సన్యాసికి శక్తి ఉన్నది కాబట్టి వెళ్ళి వారిని శరణు వేడుదామని చెప్పేసి పరుగు పరుగున ఆ సన్యాసి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, అయ్యా స్వామి, ధన అహంకారంతో మూర్ఖంగా మీతోటి మాట్లాడినామయ్యా, అసలే చాలా బాధల్లో ఉన్నాము, మా తప్పును క్షమించి మా ధనాన్ని మాకు ఇప్పివేయించండి స్వామి అని చెప్పేసి ప్రార్థించినారట. అది విన్న ఒక సన్యాసి ఇలా అంటున్నారట, ఓ ఓ ఓ నాయన, నీవు నా వ్రతాన్ని చేస్తానని చెప్పేది మర్చిపోయినావు కదరా, అందుకే నీకు ఇలా జరిగింది. ఇంకెప్పుడైనా సరే వాగ్దానాన్ని చెయ్యకు, ఒకవేళ వాగ్దానం చేయవలసి వస్తే ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నించు అని చెప్పేసి మరి ఒకసారి తథాస్తు అని చెప్పేసి అక్కడి నుంచి మాయమైపోయినారట. మరలా వెళ్ళి చూడగా ఎక్కడి ధన సంచులు అక్కడికి వచ్చి చేరినాయట. చాలా ఆనందముగా మరలా ఇంటికి బయలుదేరినారట. వీరు వస్తున్న విషయం తెలిసిన ఆ యొక్క లీలావతి వారి కుమార్తె అయిన కళావతుడు ఇలా చెబుతుందట, అమ్మా, మీ భర్త గారు మీ నాన్నగారు వస్తున్నారట, నేను వెళ్ళి ఒడ్డుకు వెళ్ళేసి వారిని తీసుకొని వస్తాము, నువ్వు పూజ మొత్తం కూడా పూర్తి చేసుకునిరా అని చెప్పేసి ఆ లీలావతి బయలుదేరిందట. కళావతి కూడా పూజ మొత్తం కూడా పూర్తిగానే చేసింది, కానీ ఆ భర్తను చూడాలనే తొందరలో వ్రత ప్రసాదాన్ని తీసుకోకుండా గడప దాటి బయటకు వచ్చేసిందట. ఎప్పుడైతే వ్రత ప్రసాదం తీసుకోకుండా గడప దాటి అడుగు బయట పెట్టిందో తత్క్షణమే అల్లుడున్న పడవ నీళ్ళలో మునిగిపోయిందట. ఆ చూసిన యొక్క కళావతికి ఇలా అనుకుంటుందట, ఆహా, నా భర్త లేని జీవితం నాకెందుకు అని చెప్పేసి సతీ సహగమనం చేయడానికి ఆ నీళ్ళలోకి వెళ్ళిపోతూ ఉందట. అలా వెళ్ళిపోతున్న కుమార్తెను చూసిన యొక్క షావుకారు దగ్గరకు తీసుకొని ఓదార్చి, ఇదంతా కూడా స్వామి మాయనే కాని వేరొకటి కాదు అనుకుని భక్తి శ్రద్ధలతో స్వామి వారిని ప్రార్థించినారట. ఎప్పుడైతే అలా ప్రార్థించినారో ఆకాశబాణి రూపంలో కొన్ని మాటలు వినిపించాయట. ఓయి, నీ కుమార్తె అయిన కళావతి నా పూజ మొత్తము కూడా పూర్తిగానే చేసింది, కానీ వ్రత ప్రసాదం తీసుకోకుండా వచ్చేసింది. ఎప్పుడైతే మరలా వ్రత ప్రసాదం తీసుకొని వస్తుందో అంతా శుభమే జరుగుతుంది అని చెప్పేసి వినిపించిందట. ఆ మాటలు విని వినగానే ఆ యొక్క కళావతి పరుగు పరుగున ఇంటికి వెళ్ళి భక్తి శ్రద్ధలతో ఆ యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకొని మరలా ఒడ్డు దగ్గరికి వచ్చిందట. ఒడ్డు దగ్గరికి వచ్చి చూడగా ఆశ్చర్యంగా ఆ అల్లుడున్న షావుకారు, ఆ అల్లుడైన షావుకారు ఉన్న పడవ మొత్తం కూడా నీళ్ళల్లో తేలి ఒడ్డుకు వచ్చేసినారట. ఆ చూసిన అక్కడ ప్రజలందరూ కూడా సంభ్రమాశ్చర్యాలతో చప్పట్లు కొట్టినారట. ఈ షావుకారు మాత్రము అక్కడికక్కడనే భద్రశీలా నదీ తీరమున భార్యా సమేతుడై శ్రీ సాంగ సపరివార రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించినారట. అప్పటి నుంచి కూడా ఆ యొక్క షావుగారు ప్రతి పౌర్ణమి నాడు కూడా వ్రతాన్ని ఆచరిస్తూ బ్రతికున్నంత కాలము కూడా చాలా సుఖంగా ఉండి అంత్యమున వైకుంఠానికి చేరినారట. జై బోలో సత్యనారాయణ స్వామి భగవానికి జై. అక్షతలు అక్కడ వేసి నమస్కారం చేసుకోండి. అస్మత్.